దోసుకునడానికా, తెచ్చుకునడానికా, ఇచ్చడానికా ఎవరికి తెలియదు. కానీ నువ్వు చెప్పే మాటలల్లా నిన్ను
రోలబాబు ఎప్పుడు కూడా ఈయన MLA కాదు, అప్పుడు జీవన్ రెడ్డి.
ప్రతి మాటకు కేసీఆర్ తీసుకోలేదా కాంగ్రెస్ వాళ్ళను అన్న మాటనే తెస్తా. ఆయన ఇంకెవరిని తెచ్చుకోవచ్చు అనొచ్చు కదా. ప్రతి మాటకు కేసీఆర్ తీసుకోలేదా?
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మా JAGTIAL నియోజకవర్గ BRS పార్టీ శ్రేణులతో కలిసి మరి ప్రజల మనసులో ఏముందో, మా నాయకుల మనసులో ఏముందో ఇంకా చాలా వరకు కూడా అందరూ కూడా మాట్లాడతారు. ఒక్కరు పిలిస్తే అందరూ కూడా ఎంత అన్యాయం ఈ MLA గారు ఏం చేసిర్రో అందరూ కూడా మాట్లాడతారు. కానీ వాళ్ళందరి గొంతుక ఇయ్యాల నేను ఒక జిల్లా తొలి చైర్పర్సన్గా సంజయ్ కుమార్ గారు నిన్న ఉమ్మడి జిల్లా కరీంనగర్ వేదికగా ఒక ప్రణాళిక సమావేశంలో జరిగినటువంటి సంఘటనలో భాగంగా Huzurabad MLA, BRS party MLA Kaushik Reddy గారు JAGTIAL MLA సంజయ్ కుమార్ గారిని లేచి నీది ఏ పార్టీ, అసలు ఏ పార్టీ పక్షాన నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడగడం జరిగింది. ఎందుకు అడిగారంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మన ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. దేని మీద చర్చ పెట్టుకున్నారంటే వాళ్ళు రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల రేషన్ కార్డుల గురించి వాళ్ళు చర్చ పెట్టారు. చర్చ పెట్టినప్పుడు అక్కడ మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు కావచ్చు, మా శాసన మండలి సభ్యులు ఎల్లంల గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. అందరు అడిగిన దాంట్లో మరి రైతుల గురించి వాళ్ళు మాట్లాడారు, రైతుల గురించి ప్రభుత్వాన్ని నిలదీసారు. మరి మేము గెలిచిన తర్వాత 15,000 ఇస్తామని చెప్పేసి డిమాండ్ చేసారు కదా, మరి 12,000 ఇస్తా అంటారు. మా ఊళ్ళో 50% వరకు కూడా రుణమాఫీ కాలేదు. మరి రుణమాఫీ అయిందని రేవంత్ రెడ్డి గారు ఎట్లా చెప్తారని చెప్పేసి నిలదీసారు. మరి రేషన్ కార్డులు మేము రాగానే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి ప్రమాణం చేసారు కదా, రేషన్ కార్డులు అసలు ఇందిరమ్మ ఇండ్లు ఏ కాన్స్టిట్యున్సీకి ఏ ఊరికి ఎన్ని ఇస్తారని చెప్పేసి నిలదీసిండ్రు. ఎవరు నిలదీసిండ్రు? BRS పార్టీ, ప్రజల పార్టీ. మరి ప్రజల గొంతుకగా BRS పార్టీ ఎమ్మెల్యేలే నిలదీస్తారు. వాళ్ళు ప్రజల పక్షాన ప్రశ్నించారు. అడిగిన దానికి ఎవరు ఆన్సర్ చేయాలి, సమాధానం చెప్పాలి. ఒక బాధ్యతాయుతమైనటువంటి హోదాలో ఉన్న మంత్రులు, అక్కడ ఉన్నటువంటి అధికార బృందం అందరూ కూడా కూర్చొని దానికి అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మరి మీరు ఇక్కడ ఉన్నటువంటి JAGTIAL MLA గారికి ఎందుకు మైక్ ఇచ్చిర్రు, ఈయన ఏ పార్టీ నుండి మాట్లాడుతుండ్రు అని చెప్పేసి అడిగారు. అడిగిన దాంట్లో అసలు తప్పేముంది? కౌశిక్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో తప్పేముంది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ మీరు మొన్న ఒక విలేకరి, ఈ మధ్యలో ఒక విలేకరి అడిగింది, అసలు మీరు ఏ పార్టీలో వస్తారని అంటే నేను BRS పార్టీలో ఉన్నా, 3 రంగుల జెండా కప్పుకున్నా, నేను 3 రంగుల కండువా అది, దాని మీద గుర్తు లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. మళ్ళా అందుకే అనుమానంతో అసలు మీరు ఏ పార్టీకి చెందిన వాళ్ళు అని చెప్పేసి అడగడం జరిగింది. ఒకసారి ఏమో BRS అంటారు, ఒకసారి ఏమో 3 రంగుల కండువా కప్పుకున్నా అంటారు, ఒకసారి గుర్తు దాని మీద గుర్తుందని ఏమన్నా చేతి గుర్తు ఏమన్నా ఉందా కండువా మీద, అందుకే కప్పుకున్నానంటే మరి ప్రజలను మోసం చేసి, కార్యకర్తలను మోసం చేసి ఇవాళ మరి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి బీఫామ్ మీద, BRS పార్టీ బీఫామ్ మీద కార్యకర్తలు అందరూ, ఇక్కడ ఉన్న కార్యకర్తలు BRS పార్టీల సైనికులందరూ ఒక్కొక్క కేసీఆర్ అయి తిరిగి గ్రామ గ్రామాన, పట్టణంలో వార్డు వార్డున తిరిగి మరి చెమటను మరి రక్తంగా మరిగించి రంగరించి ఇవాళ గెలిపిస్తే మీరు JAGTIAL MLA గా గెలుపొందిర్రు, కేసీఆర్ గారు బొమ్మ మీద గెలిచిర్రు. కాబట్టి నువ్వు ఏ పార్టీ అని చెప్పేసి అడగడంలో ఏం తప్పు ఉంది? అసలు అది తప్పే కాదు. కవితక్క గారు ఆనాడు ఎంపీగా ఉన్నప్పుడు అసలు అభివృద్ధి అభివృద్ధి అంటూ అని చెప్పేసి అభివృద్ధి కోసమే నేను పార్టీ మారినా అని చెప్పేసి చెప్పుకుంటారు కదా MLA గారు. ఈ ఇప్పుడున్నటువంటి ఈ సంజయ్ కుమార్ కేవలం అభివృద్ధి నిధులు తీసుకొచ్చుడేమో కేసీఆర్ గారి సహకారంతో, కవితక్క గారి చొరవతోటి, కేటీఆర్ గారు మరి ఆనాడు MUNICIPAL IT మినిస్టర్గా ఉన్నప్పుడు కవితక్క సహకారంతో 4520 డబుల్ బెడ్రూమ్లు తీసుకొచ్చింది నిజమా కాదా? అప్పుడు నువ్వు ఎక్కడున్నావు? BRS పార్టీలో ఉన్నావు, కాకపోతే నీదేంది, నీకేం ప్రోటోకాల్ లేదు. అక్కడ MLA ఎవరున్నారు? జీవన్ రెడ్డి గారు ఉన్నారు. ఎవరికి క్రెడిట్ వస్తే ప్రోటోకాల్ ఉన్న వ్యక్తికి వస్తుంది. కానీ ఎప్పుడు కూడా నిన్ను గౌరవించింది పార్టీ, నిన్ను గుర్తించింది మా సంజయ్ అన్న గారి సహకారం, సంజయ్ అన్న గారి సహకారం అని చెప్పేసి చిన్న పిల్లగాని వేలు పట్టుకొని నడిపించి ఈయననే మా MLA అని చెప్పేసి నేను గౌరవించి ఇవాళ 3 సార్లు టికెట్ ఇచ్చి 2 సార్లు గెలిపించింది BRS పార్టీ. ఇలా మాది రాజకీయ కుటుంబం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. రాజకీయ కుటుంబమే మీది తెలుసు అందరికి, రాజకీయ కుటుంబం నుంచే మీరు వచ్చిరని తెలుసు. కానీ నీకు రాజకీయంగా పదవులు ఇచ్చి రాజకీయంగా అవకాశం ఇచ్చింది మాత్రం BRS పార్టీ, కేసీఆర్ గారు, కవితక్క గారు అని చెప్పేసి అసలు ప్రజాపాలన నడుస్తలేదు. ఇది ఏదున్నా కూడా ఇది గుండాగిరి పాలన,
రౌడీయిజం.
రౌడీయిజం పాలన నడుస్తుందట. ఇది సంజయ్ కుమార్ గారికి JAGTIAL ప్రజల పక్షాన, BRS పార్టీ శ్రేణుల పక్షాన మరొక్కసారి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. నిజంగా నీకు దమ్ముంటే రాజీనామా చేసి దిగు, మళ్ళీ టికెట్ తెచ్చుకో. ఇక్కడ నుంచి మా BRS పార్టీ సైనికులు నిల్చుంటారు. నిల్చున్న తర్వాత ఎవరు గెలుస్తారో అప్పుడు ప్రజలే బుద్ధి చెప్తారు, ప్రజలే మరి తీర్పునిస్తారు. అప్పుడు నువ్వు రా అని చెప్పేసి గౌరవంగా ప్రజా కోర్టులో, ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలని చెప్పేసి సంజయ్ కుమార్ గారికి BRS పార్టీ పక్షాన మేమందరం కూడా ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం.